S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. టిడిపి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కావడంతో మెనో పోస్ట్ విడుదల. అన్నమయ్య జిల్లా రాజంపేట టౌన్లో అన్నా క్యాంటీన్ మధ్యాహ్న భోజనం తర్వాత ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కావడంతో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమాలను మెనూ పోస్ట్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజంపేట ఇన్ఛార్జ్ శ్రీ సుఖవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను దుర్వినియోగం చేసింది. మళ్లీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను మళ్లీ రీఓపెనింగ్ చేసి పేదలకు అన్నం పెట్టే కార్యక్రమాన్ని నిర్వహించి వృద్ధులకు నెలకు నాలుగు వేల రూపాయల పింఛనివ్వడం కూడా జరుగుతుందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, సువాస్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పేదవాళ్లకు పట్టెడన్నం పెట్టే ఆశయంతో ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించి రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టినారు. దాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు అన్నా క్యాంటీన్లు అనేటివి గత ప్రభుత్వంలో విధ్వంసాలకు గురైనాయి. వాటిని పునరుద్ధరించేదానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్ రాజంపేట పట్టణంలో ఈరోజు ప్రారంభం నిన్న ప్రారంభం జరిగింది. పేద ప్రజలందరికీ సౌకర్యాలు చాలా బాగా అందుతున్నాయి. అదేవిధంగా మన టిడి జనార్దన్ గారు పార్టీ సీనియర్ నాయకులు, మన విజనరీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి ఈరోజు అందించిన ఈ పుస్తకాలు అందరికీ అందుబాటులోకి తెచ్చి కొన్ని భవిష్యత్ విజన్ల రాష్ట్రాన్ని పాలనలో బాగుంది కొంత దాన్ని పొంగి ఈ కార్యక్రమాలన్నీ ఉంది.